ఇవన్నీ 1081 లైట్ కలర్లు అండి, కొత్త. 1081కి కర్నూలు డీడీకి డిమాండ్, 1081కి డిమాండ్ లేదు, కర్నూలు డీడీ ఒరిజినల్కి డిమాండ్ ఉంది. కొత్తవి ఇవన్నీ లైట్ కలర్లు. 1081 లైట్ కలర్కి, లైట్ కలర్కి మరీ డిమాండ్ లేదు. 1081 డార్క్ కలరు, థమ్స్అప్ కలర్ ఉన్న డిమాండ్, కానీ ఇది మరీ లైట్ కలర్లు డిమాండ్ లేదు. 10,500, 11,000 కొత్తవి ఇవి అయితే. ఇవి మరీ light colour, Thums Up colour shining ఉంటే డిమాండ్. కలరు మరీ థమ్స్అప్ కలర్ రాలే. కర్నూలు డీడీ బెస్ట్ 12,500 అయితే. సైజు ఉంది కానీ కలరు థమ్స్అప్ కలర్ కావాలా, మెయిన్ థమ్స్అప్ కలర్కి demand. Kurnool DD Thums Up colour రాలా, సైజు ఉంది మళ్ళీ కలరు ఓకే కానీ థమ్స్అప్ కలర్ కాదు. సైజ్ ఏమో సైజ్ ఉంది, బెస్ట్లు 12,500. Sale quality.
ఇది 233 లాట్ అయితే కౌంటర్ సేల్ లేదు.
బో పెద్ద లాట్ అండి. కౌంటర్ సేల్ వాళ్ళు 14,000 వేసారంట. సూపర్గా ఉంది, డీలక్స్ నంబర్ 5. పెద్ద లాట్ అండి, 230 లాట్ అంట. సైజులు బాగుండయి, కలర్ కూడా బాగుంది. అంతా చిల్లర వాళ్ళు కొద్ది కొద్దిగా రాసుకుంటున్నారంటండి. నిన్న కొద్దిగా అమ్మారంటే ఇవాళ కొద్దిగా అమ్మారు. 14,000 నంబర్ 5. సూపర్ డీలక్స్ అండి, 341 ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, సైజు కానీ రంగు కానీ. 15,000 వేశారు. 341 పౌడర్ వచ్చింది కాబట్టి వాటికి బాగా డిమాండ్ ఉంది. అందులో డీలక్స్లు చాలా మంది అడుగుతున్నారు. 341 డీలక్స్ ఎక్సలెంట్ సైజ్ ఉంది. ఈ సంవత్సరానికి కర్నూలు డీడీలు అండి, మీడియల్ ఏసీ. ఈ సంవత్సరాన్ని మీడియల్ 8,500 వేశారు. ఇది లావు టైప్ షార్క్ డీలక్స్,
56, 56, 55, మూడు లాట్లు.
లావు టైప్ షార్క్ డీలక్స్. ఇదేమో సన్నం టైప్ షార్క్ డీలక్స్, రెండు అంతే 13,000 వేశారు డీలక్స్.
అయ్యింది 13,500. ఏడో తోలిమంటున్నారు మరి.
సూపర్ డీలక్స్ ఉన్న దాంట్లో సూపర్ డీలక్స్ రోమి 26. ఒకళ్ళు 14,000, ఒకళ్ళు 14,500 వేసారు. అంత సూపర్ ఏం కాదు, అంటే ఇవాళ ఉన్న దాంట్లో ఇదే. ఇక ఏ లాట్ని ఇద్దరు ముగ్గురు రాశారు, ఎందుకంటే ఇలాంటి రకాలు లేవు. 26 ఇంత క్వాలిటీలు లేవు యాడ్లో. ఇంకా ఈ లాట్ని ఇద్దరు ముగ్గురు రాశారు. 14,000 ఇద్దరు, 14,500 ఇంకొకళ్ళు. రోమి 26 సూపర్ ఏంటండి, ప్యూర్ లైట్ కలర్ వచ్చింది, తలపర తగులుతుంది. సరిగ్గా గ్రేడింగ్ చేయాల. అంటే ఇప్పుడు వచ్చే కాయలు ఇలాగే ఉంటాయి ఎక్కువ,
ఇది ఒకటే బీవీఆర్.
ఇలాగే తగులుతాయి, ఇవి తగులుతాయి.
ఆ రెండు ఒకే రైతు దేశవాళి.
మీడియం బెస్ట్ కింద 13,500 ఒకళ్ళు, 14,000 ఒకళ్ళు రాశారు. మంచి మీడియం బెస్ట్ కింద అవి తగులుతున్నాయి. ప్యూర్ లైట్ కలర్ వచ్చింది, మరీ లైట్ కలర్. సంగం 414 అండి, బాగుంది, బెస్ట్ కలర్ మెరుస్తుంది. 11,000 వేశారు, కానీ అసలు మెరుస్తుంది కలర్. సంగం 414 బెస్ట్ 11,000. బెస్ట్ సైజు బాగుంది, రంగు మెరుస్తుంది. 12,000 వేశారు. బంగారం బెస్ట్ సైజు తక్కువైనా బంగారం బెస్ట్ కలర్ మెరుస్తుంది. మచ్చకాయ లేదు దీంట్లో, తెలపరే లేదు. 12,000 వేసారు. ఇట్లా ఉన్నాయి. డీలక్స్ షార్క్ 1 అండి, తేజ లాగా ఉంది చూస్తే, చూసారా, తేజ లాగా ఉన్నాయి. డీలక్స్ 14,000 వేశారు. చిన్న అసలు సన్నగా ఉన్నాయి తేజలాగా. తేజ అనుకున్నా కాదు, షార్క్ 1 14,000 వేశారు. ఇది కూడా డీలక్స్ ఏం కాదు, అంతా ఏదో బెస్ట్ అనుకో. బ్రహ్మాండ క్వాలిటీ కూడా. 12,500 రాశారంట రోమి 26. బెస్ట్ లాగే ఉంది, సైజ్ తక్కువ. 12,500 వేశారంట రోమి 26. కాకపోతే లైట్ కలర్ కాదు, లైట్ కలర్ అయితే కౌంటర్ సేల్ మనకి వచ్చింది. లైట్ కలర్ కాకపోతేనే సేలు తక్కువ. బెస్ట్ లాగే ఉంది, మళ్ళీ సైజ్ తక్కువ. ఉన్న దాంట్లో డీలక్స్ సూపర్ ఏం కాదు, డీలక్స్. సన్నకత్తి తేజ చమక్కుంది, సైజు కూడా ఉంది. 16,000 వేశారు. డీలక్స్ చమక్కు చమక్కు కూడా ఉంది. బెస్ట్ కమ్ డీలక్స్ అండి. ఆర్మూరు 11,500 వేశారు. క్వాలిటీ సైజు చమక్కు బాగుంది. బెస్ట్ కమ్ డీలక్స్ మధ్యలో ఉంది. 11,500 వేశారు.
ఆర్మూరు మీడియాలే కానీ సైజు ఉంది, రంగు ఉంది. 10,000 వేశారు. మీడియంలో సైజు ఉంది కాబట్టి 10,000 రాశారు. రంగు కూడా ఉంది, ఎక్కడన్నా తెలపరున్నా రంగు కూడా ఉంది. తొడాలు తీసేవాళ్ళే రాశారు. మీడియం బెస్ట్ 355 10,000 రాశారు. తొడాలు తీయడానికి పనికి వస్తాయని 10,000 రాశారు. 10,000 సైజు కూడా పర్లేదు, తొడాలకు పనికి వస్తాయి. రంగు బాగుంది. 500 అడిగారు. 275 లైట్ కలర్ సూరజ్ 19 అయ్యింది. తెలపరు ఉన్నాయని సైజు ఉంది. మళ్ళీ ఈ ఏడియే కలరు తిరిగిపోతున్నాయి. ప్యూర్ లైట్ కలర్ వచ్చింది. సూరజ్ 19 అనుకోండి. 8,500 నుంచి రాయనంటున్నారు. 9,000 రాయమన్నా రాయకుండా వెళ్ళిపోయారు. నేను చూశాను కాబట్టి చూస్తున్నాను, ఇక్కడే ఉన్నాను. చలపర తగులుతుంది, రంగు బాగుంది. మళ్ళీ ఈ ఏడియే రంగులు బ్రహ్మాండంగా ఉండే. 334 తాలు 5,000 రాశారు. 5,000 రాశారు. రంగులు మాత్రం బ్రహ్మాండంగా ఉండేవి. 34 తాలు క్లాసిక్ తాలు, సీడ్ తాలు ఏదైనా కానీ రంగులు బ్రహ్మాండంగా ఉండేవి. బ్రహ్మాండంగా ఉండేవి, బ్రహ్మాండంగా ఉండే రంగులు. 5,500 వేశారు డీలక్స్ తాలు. చూసారా ఎట్లున్నాయో డీలక్స్ తాలు? 5,500 వేశారు డీలక్స్ తాలు సీడు. బెస్ట్ బెస్ట్ ప్లస్లు 15,500 వేశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు, చైనా పార్టీ. బెస్ట్ బాగుండే సైజు, బెస్ట్ బెస్ట్ ప్లస్లు. రంగు కానీ బ్రహ్మాండం ఉంది.
ఏం చేసి పోడు అయ్యరు ఇది కోర్టు సంతోష్ ప్లాట్ఫామ్ మీద పడుద్ది.
మీడియం బెస్ట్లే మంచి.
బస్సు కావాలి,
14,000 రాశారు. తేజ మంచి మీడియం బెస్ట్ 14,000.
బస్సులు తొక్కిన మంచి లైను.
ఎక్కడన్నా కాయ లేసికాయ తెలపరం. ఒకళ్ళు 7,000 వేశారు, ఇంకోళ్ళు 7,500 వేశారు. తీర్థాలు ఏమో 7,500 రాశారు, ఏమో 7,000 వేశారు. ఇది 7,000, ఇదేమో 7,500 తీర్థాలు.
355 బ్యాడిగి.
సైజు ఉంది, కలర్ ఉంది, చమక్ లేదు కాబట్టి. 2043లే 10,500 వేశారండి. సైజు చూడు ఎంత బాగుంది, మళ్ళీ సైజు ఉంది, మళ్ళీ 10,500 వేశారు. మరీ లైట్ కలర్ అయిపోయింది రంగు, మరీ లైట్ కలర్ అయిపోయింది. మీడియం బెస్ట్ 11,500 రాశారు. ఒకళ్ళు 11,000 రాశారు, ఒకళ్ళు 11,500. 334 మరీ లైట్ కలర్. 531 సింజెంటా బ్యాడిగి అండి. మీడియల్ కాబట్టి లైట్ కలర్. ఈ సంవత్సరాన్ని లైట్ కలర్ మీడియల్ 8,000 వేశారు. ఈ పోయిన సంవత్సరాన్ని కాదు, ఈ సంవత్సరాన్ని. 5531 8,000 వేశారు. రంగు బాగానే ఉంది, మీడియాలైనా రంగు బాగుంది. బ్యాడిగి కూడా మీడియాలే కానీ రంగులు ఉన్నాయి. ఇవి కూడా 8,000 రాశారు. 355 బ్యాడిగి మీడియాలే రంగులు ఉన్నాయి, 8,000. యాక్చువల్గా ఒకళ్ళు 7,500 రాశారంటండి. తర్వాత 8,000 ఇంకోళ్ళు రంగు బాగుందని రాశారంట. 11,000 కదా వేసింది. 110.
115 వేసాడు. 115 ఉమేష్ రమణ వేసిన మరి ఆయన కూడా వేస్తాడు మరి. 204.
రంగు బాగుంది కానీ బెస్టే, కలర్ బాగుంది. 5531 11,000 బెస్ట్, రంగు ఎక్సలెంట్గా ఉన్నాయి. సూపర్ 10 12,000 రాశారు చూడండి. కాబట్టి సైజ్ తక్కువ, బెస్టే. 12,000 అడిగారు సూపర్ 10. మీడియాలో రంగులు బాగున్నాయి. 334 9,000 వేశారు. మీడియాలోనే రంగులు బాగున్నాయి, 9,000 వేశారు. ఉన్న దాంట్లో 5531 డీలక్స్ ఇదే అండి. ఇంకంతమించి క్వాలిటీ కనపట్ల. 12,000 వేశారు. 5531 సింజెంటా డీలక్స్. సూపర్ అని ఏం కాదు కానీ డీలక్స్ అంతే. సైజు ఉంది, రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజు మాత్రం బాగా వచ్చింది. 5531 సింజెంటా. ఏమండి ఈ టైంలో 1-2 కాయ తెలపర తగులుతుంటాయి, ఎందుకంటే నవంబర్ కదా. ఇక ఎంత డీలక్స్లో అయినా 1-2 కాయలు తగులుతుంటాయి.
45 50.
Deluxe 34 Thums Up colour highlight, colour highlight. Deluxe 14,000, 14,500 34. Colour అసలు చూసారా, అసలు మెరుస్తున్నాయి కలరు.
16,500 వేసారంట super deluxe Teja. Bangladesh party, excellent size ఉంది, సూపర్ అసలు,
మిమ్మల్ని నీళ్ళే ఆయన.
Super quality. ఎంతంటే హై సైజు, ఎమా సైజులు ఉన్నాయి, మెయిన్ ఎమా సైజులు ఉన్నాయి, అందువల్ల 16,500. ఇవి అంతగా రంగు లేవు. ఏమో 6,000. ఆరు వస్తున్నాను అన్న, యాడిపోను యాడిపోనన్న వస్తాను. ఏమో ఆరు ముహూర్తాలు, ఆరు షార్క్ తాలు 6,000 వేసారు. ఇవి ఏమో ఆరు ముహూర్తాలు ఏమో డీలక్స్ 6,500 వేసారు. డీలక్స్ ఆరు ముహూర్తాలు 6,500. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ అండి. 355 బాడీ ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, కలర్, సైజు. 12,000 వేసారు. ఇక బెస్ట్ అసలు కలర్ చూడండి మెరుస్తుంది, ఇంకా లావు టైప్ కూడా క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. 355 బాడీ బెస్ట్ 12,000 ఇదే టాప్. ఇక అంటే ఇంత రకాలు కూడా ఇంకా దాని తర్వాత రకాలు ఈ రకాలు కూడా పెద్దగా లేవు మార్కెట్లో. సైజ్ తక్కువైనా మీడియాలే తేజాలు బీహార్ వాళ్ళు కొన్నారు, 12,000 కొన్నారు. 12,000, 12,500, ఒకళ్ళు 13,000 మీడియాలు. కానీ నిండు రంగులు అనమాట. మీడియాలో నిండు రంగులు, సైజ్ తక్కువ. 12,000, 12,500, 13,000 ముగ్గురు రాశారు బీహార్ వాళ్ళు. ఇవి కూడా ఈ తగులుతాయి, ఈ తగులుతాయి అక్కడక్కడ. బీహార్ వాళ్ళకి తెలపరలు తగిలినా కూడా 1% 2% తగిలినా కూడా పోతాయి. మీడియాలో కొద్ది రంగు ఉంది కాబట్టి క్వాలిటీ మాత్రం బెస్ట్ క్లాసిక్ అండి, అసలు బాగుంది. కౌంటర్ సేల్ క్వాలిటీ. 10,000 అడిగారంట. బెస్ట్లు
ఏ డీలక్స్ ఇంకా ఉన్నవాటి.
క్లాసిక్కే, కలర్ డార్క్ అయిపోయింది. 8,500 అడిగారంట. 9,000 రాయమంటున్నారు కానీ ఎవరు రాయలే. 9,000 పోతాయి, ఎవరైనా వస్తే పోతాయి. 8,500 నుంచి 9,000. తెలపర లేదు కానీ డార్క్ కలర్, కలర్ డార్క్.